ఏమంటే ఒక హెల్తీ టిప్ అండి బాబా. మార్కెట్లో ద్రాక్ష పళ్ళు చూసేసి అందరికీ గొంతంతా ఎలుగు రావటాలు, యాంటీబయాటిక్లు మింగటాలు, దగ్గు అని అలాగే నిద్ర లేకుండా చచ్చిపోతున్నారండి బాబా. ఏందని చూస్తే అలాంటి ట్రాన్స్పోర్ట్లో కూలిపోతున్నాయని చెప్పి ద్రాక్ష పళ్ళకండి పురుగు మందుల్లో ముంచేసేలా పంపుతున్నారండి బాబా. చూడంలో తెల్లగుంటే చూడండి, ఈ నా ఏళ్ళు ఎట్ట పెట్టేస్తున్నారు చూడండి బాబా. ముంచేస్తున్నాడా చూడండి, ఎట్ట ముంచేస్తున్నాడు వాడు. సర్లే కానీ మీరు బాగా కడిగేసుకొని ఉప్పు వేసుకొని నీళ్ళల్లో ఒక 15 నిమిషాలు నానబెట్టండి. అప్పుడు బాగా ఆరబెట్టుకొని తినండి బాబా. బాగా కడిగి తినండి, ఆ మందు కోటింగ్ అంతా పోయి ద్రాక్ష పళ్ళు అంతా బాగా రుచిగా శుచిగా ఉంటుందండి బాబా. తప్పకుండా ఫాలో అవ్వండి. అట్లాగే AgriTips Napantanu కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. మరిన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Okay, right, bye bye, see you.